ఇంకా కుంభరాశి వారి ఫలితాలను పరిశీలిద్దాం. కుంభరాశి వారి ఫలితాలను పరిశీలించినట్లయితే వీరు మాత్రం ఈ వారం వీరికి కొంతవరకు వారి యొక్క ఉద్యోగం గురించి, వారు చేస్తున్న పనుల గురించి, వారు అనుకుంటున్న పనుల గురించి, వీటి గురించి ఆలోచన అనేది ఎక్కువ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా IT రంగంలో ఉన్న వారికి, అలాగే కొంతవరకు మీడియా లేకపోతే మార్కెటింగ్ ఇలాగ ఈ వృత్తుల్లో ఉన్నవారికి, అలాగే చాలా వరకు కమ్యూనికేషన్స్ పిఆర్ రంగాలలో ఉన్నవారికి, వీరికి మాత్రం ఉద్యోగపరంగా ఇబ్బందులు అనేవి ఎదుర్కొనే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే కొంతవరకు ఇంకే ఉంది, మనం ఈ ఉద్యోగం మానేస్తే ఇంకో ఉద్యోగానికి వెళ్ళిపోతాము, వెళ్ళిపోవచ్చు, తొందరగా దొరుకుతుంది అనుకున్న వాళ్ళు మాత్రం తొందరపడి ఉద్యోగాలు మానకండి. ఉద్యోగం చేతిలోకి వచ్చాకే మారే ప్రయత్నం చేయండి. అలాగే కొంతవరకు ఈ వర్క్ అనేది కూడా మీకు పూర్తి కాకుండా మిమ్మల్ని ఇబ్బందికి గురి చేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ ఎవరైతే జాబ్ చేస్తున్నారో వారికి మాత్రం వాళ్ళు తీసుకున్న వర్క్ ఏదైతే ఉందో అది కొంచెం పోస్ట్పోన్ అవుతూ ఉండడం కానీ, లేకపోతే అనుకున్నంత ఫాస్ట్గా పూర్తి కాకపోవడం కానీ, లేదా మీకు బర్డన్స్ లాంటివి ఎక్కువగా ఉండడం కానీ, అడిషనల్ రెస్పాన్సిబిలిటీస్ ఉండడం కానీ, ఇలాంటివన్నీ కూడా కనపడుతూ ఉంటాయి. సో వారం మొదలవడమే కొంచెం వరకు స్ట్రెస్ తోటే మొదలవుతుంది. అలాగే కొంచెం పనులు అన్నీ కూడా వాయిదా పడుతూ ఉంటాయి. ఈ విషయాన్ని గమనించుకోవాలి. అలాగే ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అని అంటే దీంతో పాటుగా ఇది కంటిన్యూ అవుతోంది కాబట్టి కంటిన్యూ అవుతోంది కనుక ఇది కొంచెం అలా కంటిన్యూ ఈ వారం అంతా కూడా వర్క్ రిలేటెడ్గా మాత్రం ఇలాంటి స్థితిగతులే కనపడుతున్నాయి. పెద్ద మార్పు అనేది కనిపించట్లేదు. వ్యాపారస్తులకి కూడా పెద్దగా మార్పులు అనేవి ఏవి కూడా గోచరించటం లేదు. మరి ఆర్థికపరమైన విషయాలలో మాత్రం ఖర్చు అధికంగా ఉండబోతోంది. హెల్త్ పరంగా కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మీ భాగస్వామికి కూడా కొంతవరకు రుణ బాధలు, రుణ ఒత్తిళ్ళు ఉండే అవకాశం ఉంటుంది. అలాగే మీరు గనక ఏదైనా ప్రాపర్టీ లాంటిది తీసుకోవాలి అని అనుకుంటూ ఉంటే కూడా దాని గురించి ఆలోచన చేసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. కొంతవరకు లోన్ లాంటిది తీసుకునే ప్రయత్నం మాత్రం చేస్తూ ఉంటారు. అలాగే కొంత ఈఎంఐలు అలాంటివి కట్టేందుకు కూడా అవకాశాలు అనేవి ఎక్కువగా కనపడుతున్నాయి. సో ఖర్చు కనపడుతుంది, ఖర్చుకు తగినట్టుగా కొంత రాబడి కూడా ఉంది. బట్ దీంతో పాటుగా రుణాలు తీసుకునే అవకాశం ఉంది. అలాగే ప్రాపర్టీస్ గురించి మీరు గనక ఆలోచన చేస్తూ ఉంటే దానికి సంబంధించి కూడా కొంతవరకు అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇంకా బేసిక్గా సంతానానికి సంబంధించి అయితే చాలా వరకు బాగుందండి. అన్ని అన్ని రకాలుగాను సంతానానికి అనుకూలంగా ఉంది. మీ భాగస్వామికి మాత్రం కొంత రుణ బాధలు, రుణ ఒత్తిళ్ళు, ఆరోగ్యానికి సంబంధించి ఇబ్బందులు, అలాగే ఉద్యోగ వ్యాపారం కనుక చేస్తుంటే వారికి మాత్రం చాలా స్ట్రెస్ ఉండబోతోంది. మీతో ఈక్వల్గా వాళ్ళకు కూడా స్ట్రెస్ ఉండబోతోంది. కాబట్టి కుటుంబ సభ్యులతోటి ఎక్కువగా సమయాన్ని గడిపేందుకు ప్రయత్నం చేయండి. కొంచెం మెడిటేషను, లేకపోతే కొంచెం దేవ దేవ దైవారాధన చేయటము, ఇలాంటివి చేసే ప్రయత్నం చేయండి. ఆలయ దర్శనం కనుక చేసుకోగలిగితే కొంతవరకు మీకు మంచి రిలీఫ్ వచ్చేందుకు అవకాశం ఉంటుంది. ఈ ఒక్క విషయాన్ని గమనించండి. ఇంకా కోర్టు కేసులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పోస్ట్పోన్ అవుతాయండి. అలాగే అనుకున్న పనులన్నీ కూడా నెమ్మదిగా పూర్తవుతాయి. ఆల్మోస్ట్ అవన్నీ కూడా ఒక స్టాగ్నెంట్గా ఉండొచ్చు లేదా పోస్ట్పోన్ అవ్వచ్చు. ఈ విషయాన్ని గమనించండి. ఇంకా ఈ రాశి వారు, ముఖ్యంగా కుంభరాశి వారు మాత్రం ఈ ఈ రోజు అంతా కూడా, ఈ వారం అంతా కూడాను తప్పనిసరిగా దేవి ఖడ్గమాల స్తోత్రం చదువుతూ ఉండండి. మంగళవారాల రోజున అమ్మవారిని మాత్రం ఎర్రటి పువ్వులతోటి పూజించండి. ఇలా చేస్తూ ఉంటే పనులు కొంత తొందరగా ముందుకు వెళ్ళేందుకు అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఏ పనులైతే పూర్తవ్వాలనుకుంటున్నారో, ఏ విధంగా అయితే లైఫ్ ఉండాలని కోరుకుంటున్నారో ఆ విధంగా లైఫ్ ఉండే అవకాశాలు కూడా మీకు కనపడుతూ ఉంటాయి. ఇవి కుంభరాశి వారి ఫలితాలు.